హాయ్ గైస్, నేను మీ Kalyani Rao. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో ఫుల్ డైలీ రొటీన్ అనమాట. మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అవుతుంది. అయితే మార్నింగ్ ముగ్గుతో స్టార్ట్ అయ్యింది. కాకపోతే వీడియో అనేది షూట్ చేయలేదండి ఆ రోజు కూడా. ఎందుకు అనేసి అంటే ముగ్గు శుద్ధి అనేది లేదు. సింపుల్ రంగోలీ అయితే అలా పెట్టుకున్నా. అలా పెట్టేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా వాడలు అయితే విడిచిపెడదాము అనేసి అయితే ముందు బయట గుమ్మాలు క్లీన్ చేశా కదా, తులసమ్మ వైపు క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అవి రాసుకొని ఇంకా పిండితో అయితే పద్మ ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత వాటర్లో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వు అన్నీ వేసుకున్నాక ఇక్కడ అరటి డప్పులు ఉంటాయి కదా, వాటిల్లో ఇంకా ఒత్తులు అయితే పెట్టేసి దీపాలు కూడా వెలిగించేసాను. వెలిగించేసిన తర్వాత ఇక్కడైతే విడిచిపెట్టుకుంటున్నానండి. ఆ దీపాలు అనేవి రోజు విడిచిపెట్టుకుంటే చాలా మంచిది. నేనేంటి ఎందుకు అంటే రోజుకొక దేవుడికి అన్నట్లు అనమాట. రోజుకొక అంటే ఈరోజు బుధవారం అంటే ఒకళ్ళది, మంగళవారం అంటే ఒకళ్ళది, సోమవారం అంటే శివయ్య అలా కదా, అలా ఒక్కొక్క రోజు అన్నట్లుగా ఒక్కొక్కరికి అన్నట్టుగా విడిచిపెట్టేస్తున్నాను ఈ వారం రోజులు కూడా. అంటే ఇంకా పౌర్ణమి తర్వాత అలా అనమాట. పౌర్ణమి ముందు ఉండేవి కానీ అప్పుడప్పుడు విడిచిపెట్టేదాన్ని. ఇంకా పౌర్ణమి తర్వాత అలా విడిచిపెట్టేస్తున్నానండి ప్రతి వారం కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అన్నట్లు అనమాట. ఇంకా వాడలు అయితే అక్కడ విడిచిపెట్టేశాను. విడిచిపెట్టేసిన తర్వాత ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఒక్కొక్క రోజు ఏంటనండి, ఎంత లేటుగా లేచినా పనులు అనేవి అయిపోతాయి. ఆ రోజు అయితే కొంచెం లేటుగానే లేచాను. ఫోర్ థర్టీ ఇంకా పావు తక్కువ ఐదు అలా అయిపోయిందనమాట. ఆ టైంకి లేచి ఫాస్ట్ ఫాస్ట్గా గుమ్మాలు అవి క్లీన్ చేసుకొని ముగ్గులు అవి పెట్టుకున్నా. నాకు అనిపించింది చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఒక్కొక్కసారి మూడున్నరకి నాలుగుకి అలా లేస్తాను కానీ పనులు అనేవి అవ్వండి. మెయిన్ శారీ కడితే మట్టుగా లేట్ అవుతుంది. శారీ డ్రాపింగ్ అనేది నాకు లేట్ అవుతుందండి. డ్రెస్తో అయితే పర్వాలేదు. ఎందుకో మరి శారీ అంత ఫాస్ట్ అంటే అప్పుడప్పుడు కడతాం కదా, డైలీ కట్టాం. డైలీ కట్టిన వాళ్ళకైతే అలవాటు ఉంటుంది. ఎప్పుడో కార్తీక మాసం, శ్రావణ మాసం, లేకపోతే ఏవో పండగ పబ్బాలకి అన్నట్లు అలా కడుతుంటాం కదా. ఇంకా అందువల్ల నాకు శారీ డ్రాపింగ్ చేస్తే ఇంకా అదొక హాఫ్ అన్ అవర్ తీసుకుంటుందండి టైం. ఇంకా అందుకనేసి అయితే ఇంకా ఆ రోజు శారీ ఏం డ్రాప్ చేసుకోలేదు. సింపుల్గా అయితే డ్రెస్ అయితే వేసుకున్నా. ఇంకా వేసుకున్న తర్వాత డప్పులు అవి విడిచిపెట్టేసి ఇంట్లో కూడా దీపారాధన అయితే చేసుకున్నా. ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత ఒకవైపు అయితే హాట్ వాటర్ పెట్టేసాను అనమాట. ఇంకోవైపు టీ కూడా పెట్టుకున్నా.
ఆ రోజు అయితే రుబ్బులన్నీ నిండుకున్నాయండి. ఫ్రిడ్జ్ అయితే అస్సలు ఖాళీ లేదు, కొంచెం కూడా గ్యాప్ అనేది లేదండి. ఒక వన్ వీక్ నుంచి అనుకుంటున్నాను ఇంకా ఫ్రిడ్జ్ అంతా కూడా ఖాళీ చేయాలి, అస్సలు ఖాళీ ఉండట్లేదని. నాకు ఎందుకో అస్సలు ఖాళీ కూడా దొరకట్లేదు. మార్నింగ్ అంత ఎర్లీగా లేచినా కూడా టిఫిను ఇంకా అన్నం కూర అన్నీ వండుకొని మళ్ళీ మార్నింగు ఫాస్ట్ ఫాస్ట్గా ఊడ్చేస్తాను కదా, మళ్ళీ నీట్గా ఇల్లంతా అంటే ఎటు వాళ్ళు మా హస్బెండ్ బన్నీ ఎవరు డ్యూటీలకి అదే వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇల్లంతా ఊడ్చుకొని డైనింగ్ టేబుల్ టీపాయ్ అన్నీ తుడుచుకునేసరికి నాకు టైం అరౌండ్ టెన్ థర్టీ అలా అయిపోతుంది. దానివల్ల అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఆ టెన్ థర్టీ అప్పుడు మళ్ళీ మధ్యాహ్నం చేసి బన్నీ ఇంకా ఊర్లోనే కదా స్కూలు, ఇంకా బన్నీ స్కూల్ నుంచి వచ్చేసరికి మళ్ళీ వేడి వేడిగా అన్నం వండుకోవాలి, అలా అయిపోతుంది అనమాట. టైం కుదరట్లేదు. ఆ రోజు ఇంకా రుబ్బులు అయితే వేయడానికి ఎందుకో ఒప్పలేదండి, మనసు ఒప్పలేదు. ఇంకెందుకు వేయడం, ఇంకా అది రుబ్బులు వేసాను అనేసి అంటే పప్పు కడగాలి, ఇంకా గ్రైండర్ వేయాలి, నాకు ఖాళీ దొరకట్లేదు. ఈరోజు ఉప్మా పోపు పెట్టేస్తాను అనేసి అంటే ఇతనేమో అయితే ఉప్మా పోపు పెట్టేసేలా అన్నారు. ఇంకా ఇక్కడైతే ఇటువైపు టీ మరుగుతునేటప్పుడే ఒకవైపు రవ్వ అయితే వేయించుకున్నా. రవ్వ అయితే వేయించుకునేటప్పుడే ఇంకోవైపు అయితే పచ్చిమిర్చి ఇంకా అల్లం వెల్లుల్లి ఉంటాయి కదా, అవన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నా. క్యారెట్ అవి వేస్తాను ఉప్మాలో, ఇంకా క్యారెట్ అవన్నీ అయితే తరిమాను. పలుకులు ఇంకా జీడిపప్పు ఏ ఉంటే అవి వాటితో చేస్తానండి, ఇవి లేవని కాదు అలా అనమాట. అయితే టీ కూడా వేసుకొని తాగేసరికి ఇంకా ఉప్మా అయితే ఇక వాటర్ వేస్తాం కదా, వాటర్ అనేది మరిగింది. ఇంకా వాటర్లో అయితే రవ్వ వేసి ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఉప్మా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చెప్పా కదా మధ్యాహ్నం మళ్ళీ లంచ్లోకి ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి అనేసి. అయితే ఆ రోజేమో ఇంకా మజ్జిగ రసం లాగా, అంటే మార్నింగు ఈవినింగు టిఫిన్లు చేయడం అండ్ ఈ ఫాస్టింగ్లు ఉండడం అండ్ రోజు తలస్నానాలు చేయడం ఏంటో వేడిలాగా బాడీ అంతా వేడి ఫామ్ అయిపోయి ఆవిరిలా అండి. ఇక మంట దగ్గర ఎలా ఆవిరిలా వస్తాయి అలాగ కళ్ళంట చెవులంట వినిపించట్లేదు. ఇంకా మజ్జిగ రసం చేసుకుందాం అనేసి అయితే మజ్జిగ రసం ప్రిపేర్ చేశాను. అదైతే వీడియో తీసానండి. ఆ మజ్జిగ రసం సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఒక గిన్నెలో ఒక కప్పుతో పెరుగు వేసుకొని బాగా గిలకొట్టేసేయండి. దాంట్లోనే ఒక కప్పుతో వాటర్ కూడా వేసుకొని ఇలా బాగా కలిపేసేయండి. ఫస్ట్ కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టేసేయండి. వాయిస్ ముందు వస్తుందని ఏమనుకోవద్దు, ఇదే లాస్ట్ వీడియో అనమాట. గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్న తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోండి. కరివేపాకు అన్నీ వేసుకున్న తర్వాత పసుపు కూడా వేసుకో, కారం వద్దండి, పసుపు వేసుకోవాలి, కలర్ బాగుండాలనుకుంటే పసుపు కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ పసుపు అనేది స్కిప్ చేసేసాను, పసుపు ఏం వేయలేదండి. పసుపు కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. ఇంకా పసుపు వేసుకున్న తర్వాత ముందుగా మనం గెలకొట్టి బాగా కలిపి పెట్టుకున్నాం కదా, మజ్జిగలాగా. ఆ మజ్జిగనైతే వేసుకోండి. మజ్జిగ వేసి పోపు పెట్టుకున్న తర్వాత దించేసేయండి. మనం అయితే మనం వాటర్లో కూడా సాల్ట్ వేసుకోవచ్చు, పోపులో కూడా సాల్ట్ వేసుకో వేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మనకి మజ్జిగ చారు అనేది రెడీ అయిపోయినట్లే. ఈ టైంలో కన్నా ఆ సమ్మర్ టైంలో ఈ రసం అనేది చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేనైతే తర్వాత పసుపు వేసాను పోపు పెట్టుకున్న తర్వాత. నాకు ఎందుకో అంత బాగా అనిపించలేదు. పోపులోనే పసుపు వేసుకోండి, బాగుంటుంది. అయితే ఇంతేనండి, సింపుల్గా మజ్జిగ రసం అనేది ప్రిపేర్ అయిపోయింది. దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదు. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.